ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. ప్రకృతి వైద్య విధానం అంటేనే ఏ మెడిసిన్ లేకుండా అనారోగ్యం రాకముందే దాన్ని నివారించే మార్గం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఇతర ఏ వైద్యాలన్నా కూడా జబ్బు వచ్చాక పరిష్కారాలు చెప్తారు, కానీ జబ్బు రాకుండా ఏ వైద్యము పరిష్కారం చెప్పదు. మరి ఇలాంటి గొప్ప ప్రకృతి వైద్య విధానం గురించి మనకి తెలియాలంటే చుట్టూ ఉన్న ప్రకృతి గురించి కూడా అంతే బాగా తెలియాలి. ప్రకృతి మనకి అన్నీ అందిస్తుంది. దాన్ని మన ఆరోగ్యానికి ఎలా ఉపయోగించుకోవాలన్న విషయాలపై మనకి అవగాహన ఉండాలి. మరి మీ అందరికీ అలాంటి అవగాహన అందించడానికి ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ manthena గారు రెడీగా ఉన్నారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, సాధారణంగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు అడిగినా నీకు ఇష్టం లేని కాయగూర ఏది అని అంటే ఫస్ట్ వచ్చే పేరు కాకరకాయ.
అయ్యా. అవునమ్మా.
కాకరకాయ చూడ్డానికి అలా ఉన్నా కూడా దాన్ని పొట్ట విప్పితే ఎన్నో లాభాలు, ఎన్నో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే.
అవునమ్మా.
కానీ కొంతమందికి అసలు ఈ కాకరకాయ వల్ల వచ్చే లాభాల గురించి, లేదంటే అది ఏ జబ్బులు నివారిస్తుంది, ఇలాంటి విశేషాలపైన అవగాహన ఉండదు.
అవునమ్మా.
మరి అందుకే ప్రేక్షకులకి ఈరోజు ప్రకృతి విజ్ఞానంలో కాకరకాయ గురించి విజ్ఞానం అందిస్తారా?
నిజమేనమ్మా, మీరు అన్నట్టు కాకరకాయ అంటే చేదుకాయ అని అస్సలు దూరంగా ఉంటారు. చేదు ఎవరికి ఇష్టం ఉంటుంది, ఒగరు ఎవరికి ఇష్టం ఉంటుందమ్మా? అంచేత ఆరోగ్యకరంగా కాకరకాయని ఎవరు తినాలి, ఏ జబ్బులు తగ్గించుకోవచ్చు, ఏ జబ్బులు రాకుండా చేసుకోవచ్చు, అందులో ఉండే ఔషధ గుణాలు ఎన్ని ఏమిటి, దాన్ని చేదు లేకుండా టేస్ట్గా హెల్తీగా ఎట్లా తినొచ్చు కూడా, ఇవన్నీ ఈ ప్రకృతి విజ్ఞానంలో ఈరోజు అందిద్దాం.
అయితే డాక్టర్ గారు, ముందుగా మొదలు పెట్టుకోవడానికి అసలు కాకరకాయలో ఎటువంటి పోషక విలువలు ఉంటాయి? చేదు ఉంటుందన్న విషయం అందరికీ తెలుసు, కానీ పోషకాలు ఏవేవి ఉంటాయో ప్రేక్షకులకు ఒకసారి చూపిస్తారా?
అవునమ్మా. వంద గ్రాముల కాకరకాయలు తీసుకుంటే మామూలుగా రెండు రకాలు ఉంటాయి. నాటు కాకరకాయలు, ఇప్పుడు అంత హైబ్రిడైజేషన్ కదా, ఇంతంత పొడుగుంటున్నాయి కాకరకాయలు. సరే, ఏది తీసుకున్నా అందులో వంద గ్రాములు తీసుకున్నప్పుడు తొంభై ఒక్క గ్రాములు నీటి శాతమే ఉంటుంది. పిండి పదార్థాలు టూ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉంటాయి. మాంసకృతులు వన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఉంటాయి. కొవ్వులు లేనట్టే చెప్పొచ్చు. ఇందులో ముఖ్యంగా పీచు పదార్థాలు నాలుగు గ్రాములు ఉన్నాయి. ఫోలిక్ యాసిడ్ గర్భవతులకే కావాలనుకుంటాం, మరి కాకరకాయలో ఫోలిక్ యాసిడ్ చాలా ఇతర కూరగాయలతో పోలిస్తే కొంచెం బాగున్నట్టు అరవై ఏడు మైక్రోగ్రామ్స్ దాకా ఫోలిక్ యాసిడ్ ఉందన్నమాట. శక్తి క్యాలరీస్ అనేవి వంద గ్రాముల కాకరకాయ ముక్కలు మనం తింటే ఇరవై క్యాలరీలు సుమారుగా వస్తాయి. అందుకని నీటి శాతం ఎక్కువ ఉండే కూరగాయల్లో శక్తి ఎక్కువ ఉండదు, కడుపు నిండుతుంది, బరువు పెరగటానికి షుగర్ పెరగటానికి ఇందులో ఎక్కువ ఏమీ ఉండవు అన్నమాట.
ఉండదు.
అందుకని ఈ వెజిటబుల్ని బరువు ఉన్నవారు, షుగర్ ఉన్నవారు, కొలెస్ట్రాల్, గుండె జబ్బులు ఉన్నవారు ఎవరు తిన్నా కార్బోహైడ్రేట్స్ ఉండవు కదా, లాభాలే లాభాలు. కాబట్టి ఇవి ఓవరాల్గా చూస్తే కాకరకాయలో ఉన్న పోషకాలు.
మరి డాక్టర్ గారు, చాలా మందికి అసలు కాకరకాయ పేరు ఎత్తగానే గుర్తొచ్చే విషయం షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రమే.
అవునమ్మా,
చాలా ఇళ్లలో కేవలం షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే కాకరకాయ తిని ఇంటిళ్ళ పాది వేరే కూరలు వండుకుని తింటూ ఉంటారు కూడా.
అవునమ్మా.
అసలు షుగర్కి కాకరకాయకి సంబంధం ఏంటండి?
డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా తగ్గుతున్నది అని పరిశోధనలు కాకరకాయ మీద స్పెషల్గా చేశారు.
ఓకే.
వాళ్ళు ఏం చెప్పారంటే కాకరకాయలో ఉండే ఫ్లేవనాయిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు ఫ్రక్టోజమైన్ అనే ఒక కెమికల్ ఉంది. ఇదేం చేస్తుందంటే షుగర్ పేషెంట్స్లో కణజాలములో ఆహార పదార్థాలను ఎనర్జీగా మార్చే వాటిని మైటోకాండ్రియన్స్ అంటారు. ఆ మైటోకాండ్రియన్ అనేది ఎక్కువగా చక్కెరని గ్రహించుకుని ఎక్కువగా హీట్ని, ఎనర్జీని ప్రొడ్యూస్ చేసేటట్టు ఈ కాకరకాయ ప్రేరణ కలిగిస్తుందట. అందుకని రక్తంలో ఉండే చక్కెరని చకచక లోపలికి లాక్కోవటం, ఫైర్ చేయటం, హీట్ని ఎనర్జీని ప్రొడ్యూస్ చేసి సప్లై చేయటం అనేది ఈ ప్రాసెస్ని కాకరకాయ స్పీడప్ చేస్తుంది అని సైంటిఫిక్గా నిరూపించారు.
ఓకే.
మరొక బెనిఫిట్ ఏంటంటే కాకరకాయ తిన్నప్పుడు ప్యాంక్రియాస్ గ్రంథిలో ఉండే బీటా కణజాలం స్టిమ్యులేట్ అయ్యి ఎక్కువ ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచడానికి కాకరకాయ సపోర్ట్ చేస్తున్నదని కూడా నిరూపించడం జరిగిందనమాట. ఈ పరిశోధన అనేది రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మెక్సికో దేశం వారు చేశారనమాట. వీళ్ళు నలభై మందిని తీసుకుని రోజుకి రెండు గ్రాములు కాకరకాయ పొడి ఉదయము, రెండు గ్రాములు కాకరకాయ పొడి సాయంకాలము, రెండు పూట్ల అట్లా కాకరకాయ పొడిని లోపలికి పంపించారు. ఆహారం ద్వారా కానీ లోపలికి తినిపించారు వీళ్ళకి. ఇట్లా చేస్తే వీళ్ళల్లో డయాబెటీస్ అనేది త్వరగా కంట్రోల్లోకి రావటము, హెచ్బిఏవన్సీ అని త్రీ మూడు నెలల షుగర్ యావరేజ్ చూస్తారు, ఆ టెస్ట్లో కూడా బాగా మార్పులు వచ్చినట్టు వీళ్ళ పరిశోధనలో చేశారనమాట. అందుకని డయాబెటిక్ పేషెంట్స్కి స్పెషల్గా కాకరకాయ ఇట్లా పనికొస్తుంది అనేది ఇచ్చారు. వండి తినమంటం కాకుండా డైరెక్ట్ పొడి వాళ్ళు వాడారనమాట.
ఓకే.
మీరు వండి రోజు తినలేరు కాబట్టి కనీసం పొడైనా రోజు ఎంత వాడుకుంటే కొంత మంచిది అనేది దీన్ని బట్టి షుగర్ పేషెంట్లకి మనం సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కాబట్టి ఇది కరెక్ట్ అని నేను కూడా చెప్పగలుగుతున్నా.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళ కాకరకాయ మంచిదని చెప్పారు కాబట్టి వాళ్ళు మాత్రమే తినాలా, లేకపోతే ఇతర జబ్బులు నివారించే గుణం కూడా కాకరకాయకు ఉంటుందంటారా?
అంటే ఇంకో కొంతమంది ఇంక క్యాన్సర్స్ మీద కూడా పరిశోధన చేశారండి. ఈ కాకరకాయని వాడటం వల్ల ఇందులో ఉండే ఫైటోకెమికల్స్, ఫ్లేవనాయిడ్స్ వల్ల స్పెషల్గా క్యాన్సర్తో బాధపడే వారికి రెగ్యులర్గా కాకరకాయ వాడించితే ఆ క్యాన్సర్ గ్రోత్ కాస్త పెరగకుండా ఆగిందట. కొంతమందికి క్యాన్సర్ తగ్గటం కూడా జరిగింది వీటి వల్ల. కొంత పర్సంటేజ్ అనేది క్యాన్సర్ కణాలని నాశనం చేయటానికి ఇందులో ఉండే ఫైటోకెమికల్స్, ఫ్లేవనాయిడ్స్ బాగా ఉపయోగపడుతున్నదని రెండు వేల పన్నెండో సంవత్సరంలో తైవాన్ దేశం వారు క్యాన్సర్ మీద కాకరకాయ మీద గురించి పరిశోధన చేశారనమాట.
ఓకే.
ఇది ఒక లాభం అమ్మ.
ఓకే.
ఇక పొట్ట చుట్టు కొలత మగవారిలో ఎక్కువ ఉంటుంది.
అవును.
ఏం చేసినా పొట్ట కొవ్వు కరగదు. వీళ్ళు కాకరకాయ బరువు తగ్గించడానికి ఏముంటుందని తైవాన్లో మరొక పరిశోధన చేశారు. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో నేషనల్ తైవాన్ యూనివర్సిటీ వారు స్పెషల్గా ఒబిసిటీ ఉన్నవారిని, బొజ్జ ఎక్కువ ఉన్నవారిని తీసుకుని రోజుకి ఎనిమిది గ్రాములు కాకరకాయ పొడి పొద్దుని, మళ్ళీ ఎనిమిది గ్రాములు కాకరకాయ పొడి సాయంకాలం, ఒక రెండు నెలలు అట్లా కాకరకాయ పొడి వాడేసరికి వన్ ఇంచు కొవ్వు వీళ్ళకి బాగా కరిగింది.
ఓకే.
అంటే ఏమి డిఫరెన్స్ లేకపోయినా కాకరకాయ పొడి కొవ్వుని అట్లా కరిగించిందని వీళ్ళు ఇవ్వటం జరిగిందనమాట. ఇంకా ఇందులో ఉండే లాభాలంటే సహజంగా యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ చేదుగా ఉన్న వాటిలో ఎక్కువ ఉంటాయి. Antiviral, anti bacterial, anti fungal properties కాకరకాయలు చాలా ఉంటాయి. ఇవన్నీ ఇండైరెక్ట్గా మనకు చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఈరోజు మన సూపర్ ఫుడ్ వంటిలే వైద్యశాలలో కాకరకాయ ఫ్రై రెసిపీని చూపిద్దామని అనుకున్నాం. మరి ఆ రెసిపీ ఏంటో చూద్దామా డాక్టర్ గారు?
ఓహో, తప్పనిసరిగానమ్మా. కాకరకాయ ఫ్రై తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: కాకరకాయ చక్రాలు వన్ అండ్ హాఫ్ కప్, పుల్ల పెరుగు వన్ కప్, పచ్చి కొబ్బరి తురుము హాఫ్ కప్, పచ్చిమిరపకాయ చీలికలు హాఫ్ కప్, వేపించిన వేరుశెనగపప్పులు ముక్కా చెక్క హాఫ్ కప్, పండు ఖర్జూర ముక్కలు వన్ టేబుల్ స్పూన్, తేనె టూ టేబుల్ స్పూన్స్, పచ్చిశనగపప్పు వన్ టేబుల్ స్పూన్, మినపప్పు వన్ టేబుల్ స్పూన్, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, పసుపు కొద్దిగా. కాకరకాయల్ని మనం ముక్కలు కొయ్యకుండా ఇలా చక్రాల వలె కట్ చేసుకోవాలి. కాకరకాయ చక్రాలకి పుల్ల గట్టి పెరుగు వీలున్నంత వరకు ఇది వేసేస్తే బాగుంటుంది. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలాంటిది లేనప్పుడు చిక్కటి పుల్ల మజ్జిగైనా పోసేసుకోవచ్చు. ఈ పుల్ల మజ్జిగలో పుల్ల పెరుగులో ఉడికించటం వల్ల ఈ పెరుగులో ఉండే కమ్మదనం ముక్కకు పడుతుంది. కొద్దిగా పసుపేసి ఇట్లా పెరుగులో లేదా మజ్జిగలో కాకరకాయ ముక్కల్ని ఉడకనిస్తామన్నమాట. నిదానంగా ఆ పెరుగులో ఉన్న నీటి శాతం అంతా ఉడికేసరికి ఆవిరైపోతుంది. పెరుగు యొక్క కమ్మదనం అంతా మొక్కకు పడుతుంది. కొంత చేదుని పెరుగులో ఉడికించేసరికి అది తగ్గించి కాకరకాయ ముక్కలు పొడి పొడిలాడుతూ చాలా మంచిగా తయారవుతాయి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ తేనె వేసేసాం. ఎందుకంటే ఆ కాకరకాయ ముక్కలు ఈ తీపిని పీల్చుకునేసరికి ఆ చేదు అంతగా తెలియదన్నమాట. చేదును న్యూట్రలైజ్ చేయటం కోసం తేనె ఇట్లా వేసాం. మరొక పాత్ర తీసుకుని సిమ్లో పెట్టేసి పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువ పడతాయి, చేదు ఎక్కువ ఉంటుంది కాబట్టి కాకరకాయలో కారం వేస్తే తప్ప చేదు తగ్గదనమాట. అందులో కొద్దిగా మేగడ వేసేసి శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఈ నాలుగింటిని మేగడలో వేగనిస్తాం. ముఖ్యంగా మీరు కాకరకాయ ఫ్రై చాలా టేస్టీగా తినాలంటే పండు ఖర్జూరాన్ని గింజ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అట్లా కట్ చేసుకోవాలి. ఒక ఖర్జూరానికి ఒక ఏడెనిమిది ముక్కలు అట్లా కట్ చేసుకోవచ్చు సుమారుగా. మీరు అలా కట్ చేసుకున్న ముక్కలు ఈ తాలింపులో వేసేసి కొద్దిగా వేడెక్కనిస్తాం. ఈ తాలింపు వేగిన తర్వాత అందులో పుల్ల పెరుగులో ఉడికించిన, తేనె వేసి ఉడికించిన కాకరకాయ ముక్కల్ని తీసుకొచ్చి ఇందులో ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్ అట్లా వేడెక్కనివ్వాలన్నమాట. పచ్చి కొబ్బరి తురుము అట్లా వేసేసి వేరుశెనగ పప్పులు వేపించిన ముక్క చెక్క కూడా కొద్దిగా వేసేస్తాం. ఫైనల్గా కొత్తిమీర చల్లేసి దింపేస్తాం. చాలా మంచిది ఈ కాకరకాయ ఈ రకమైన వండే విధానాలు.
విన్నారు కదా కాకరకాయలో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో, అసలు ప్రకృతి కాకరకాయని మనకి ఎందుకు ప్రసాదిస్తుందో, దానిలో ఉన్న పోషక విలువలు, ఔషధ గుణాలు కూడా మనందరికీ ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయి. మరి అందుకే బంగాళాదుంపలాగా రోజు తినాలని ఇష్టపడకపోయినా కాకరకాయని వారానికి ఒక్కసారైనా కూడా డాక్టర్ గారు చూపించిన పద్ధతిలో తయారు చేసుకుంటే చేదు కూడా ఉండదు. కాబట్టి ఆహారంతో పాటు తీసుకుంటే ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డాక్టర్ గారు, వెరికోజ్ వెయిన్స్ నొప్పి ఎక్కువగా వచ్చినప్పుడు దాన్ని తగ్గించి చక్కగా మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చేలా చేయాలంటే కనుక ఏదైనా చిట్కా ఉంటుందండి?
అయ్యా, గుండె చిమ్మిన రక్తం కాళ్ళ రక్తనాళాలు గుండా దిగువకు పాదాల వరకు వెళుతుంది. నీరు పళ్ళం ఎరుగన్నట్టు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. మరి కిందకి పాదాలకు వెళ్ళిన పిక్కలకు వెళ్ళిన రక్తము మళ్ళీ పైకి వెనక్కి వెళ్ళాలి కదా, రక్తం తిరగాలి కదా మరి.
అవును,
అంచేత మళ్ళీ కింద నుంచి రక్తం పైకి ఎక్కాలంటే కాళ్ళల్లో కండరాలు సెకండ్ హార్ట్లో రక్తాన్ని పైపు గెంటుతూ ఉంటాయి. వీళ్ళు వ్యాయామాలు చేయకుండా కదలకుండా వేలాడేసి కూర్చోవటం వల్ల, లావ్ అవటం వల్ల వెరికోజ్ వెయిన్స్ ఆ రక్తనాళాల రక్తం పైకి గెంటలేక లోపల ఉండే తలుపులు దెబ్బతిని రక్తం గూడు కట్టుకుపోతుంది. ఆ రక్తం గూడు కట్టుకున్నట్టు నిలవన్నందువల్ల ఆ ప్రెషర్కి పాదాల్లో పోట్లు, మంటలు, చురుకులు ఉంటాయి అన్నమాట. అంచేత ఇట్లాంటి వాటి ఉపశమనానికి నిలవున్న రక్తాన్ని కాస్త గుండె వైపు వెళ్ళేటట్టు కనుక చేస్తే ఆ ప్రెషర్ తగ్గిపోతుంది, పెయిన్ మంట తగ్గుతుంది అనమాట. నీరు పళ్ళం వెరుగన్న టెక్నిక్ని ఇక్కడ అప్లై చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా. అందుకని పాదాలు కింద ఉన్నాయి, మరి పాదాలు ఎత్తు పెట్టేస్తే ఆటోమేటిక్గా.
రక్తం వెనక్కి వచ్చేస్తుంది.
అందుకని ఇలాంటి వారందరూ కాస్త ఇంట్లో బెడ్ కింద కాళ్ళ దగ్గర ఒక అరడుగు అడుగు ఎత్తు లేపి కోళ్ళ కింద అట్లా పెట్టుకోవాలి. అట్టటప్పుడు పడుకున్నారనుకోండి, ఒక అడుగు ఎత్తు ఉంటాయి, ఇట్లా తల వైపు డౌన్ డౌన్ ఉంటుంది, నీరు పళ్ళం ఎరుగు, రక్తం ఆటోమేటిక్గా కాళ్ళ నుంచి, పిక్కల నుంచి, తొడల నుంచి గుండె వైపు తొందరగా వెళ్ళిపోయి ఆ ఉబ్బు వాపులు తగ్గడానికి, ప్రెషర్ పెయిన్ తగ్గడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని ఈ టెక్నిక్ని అప్లై చేయండి. పిక్కలకి వ్యాయామాలు, పాదాలకు వ్యాయామాలు, వెరికోజ్ వెయిన్స్తో బాధపడే వారికి స్పెషల్గా యోగాలో చూపిస్తాం. అలాంటి అభ్యాసం చేస్తూ ఈ చిట్కాను అమలు చేయండి, చక్కటి లాభాన్ని పొందొచ్చు. పెరగకుండా ఉంటాయి, రాకుండా ఉంటాయి.
డాక్టర్ గారు, మీరు ప్రతిరోజు ఎపిసోడ్లో అందాన్ని కాపాడుకోవడానికి ఏదో ఒక చిట్కా చెప్తూనే ఉంటారు.
అయ్యా,
మరి ఈ రోజు ఏం చిట్కా చెప్పబోతున్నారండి?
సన్నగా ఉన్న వారందరికీ తొడల మధ్యలో ఖాళీ బాగా ఉండి గాలి బాగా ఆడతా ఏ విధమైన కలర్ మారవు. కొంతమందికి ఈ రోజుల్లో మరి కొవ్వు ఎక్కువైనప్పుడు, మరి బొగ్గలకి జబ్బలకి ఎక్కువైనప్పుడు తొడలకు కూడా ఎక్కువ అవ్వాలి కదా. అందుకని తొడలు స్తంభాల్లో ఇంతంత లావునైపోయి ఒకదాని మీద ఒకటి ఎక్కి గాలి ఆడక హీట్ ప్రొడ్యూస్ అయ్యి తొడల రాపిడికి చెమటలు పట్టి ఆ చెమటలు నిలవ ఉండటం వల్ల అందులోకి గాలిలో ఉండే ఫంగస్ క్రిములు లాంటివి చేరి ఇన్ఫెక్షన్ కలిగించి దురదలతో పాటు గాలి ఆడకుండా చెమటలు నిలవ ఉన్నందువల్ల ఆ గజ్జల భాగంలో ఉండే చర్మం నల్లగా అయిపోతూ ఉంటుంది. ఆ నలుపు ఎట్లా ఉంటుందంటే కొంతమందికి మాడిపోయిన మూకుడులా ఉంటుంది. అలాంటి నలుపు పోగొట్టుకుందామని అనేక రకాలుగా ఏవో రాస్తూ ఉంటారు. అందుకని దీన్ని న్యాచురల్గా తగ్గించడానికి ఉపయోగపడే ఒక చిట్కా ఏమిటంటే, శనగపిండి తీసుకుని దానికింత తేనె అంత నిమ్మరసం కలిపేసేసి ఈ మూడిటి కలిపిన మిశ్రమాన్ని పేస్ట్లా చేసిన దాన్ని ఆ గజ్జల భాగంలో నల్లగా పేడు కట్టిన దాని మీద పూసేసి మాస్క్లా వేసేసి ఇరవై నిమిషాలు అరగంట సేపు అట్లా ఉంచుకుని తర్వాత కనుక శుభ్రంగా నలుగు పెట్టినట్టు రుద్ది క్లీన్ చేస్తే ఆ dead cell layer dark skin అంతా కూడా తేనె నిమ్మరసంలో ఉండే యాసిడిక్ నేచర్ వల్ల ఆ రిమూవ్ అయిపోవటం జరుగుతుంది అనమాట, డార్క్ లేయర్ అంతా కూడా.
ఓకే.
అందుకని కాస్త కొన్ని రోజుల కన్నా అలా కాస్త మరి వెయిట్ తగ్గి తొడలు తగ్గుతుంటే ఫర్దర్గా నలుపు రాకుండా ఉంటుంది. ఉన్న నలుపు ఇలా తగ్గించుకోవచ్చు అనమాట. దురదలు తగ్గుతాయి దీనివల్ల, నలుపు వర్ణము తగ్గుతుంది, అక్కడ వరుసకుపోవటము తగ్గుతుంది. మూడు రకాలుగా లాభాన్ని ఇస్తుంది కాబట్టి గజ్జలకు చక్కగా ఉపయోగించుకుంటే మంచిది.
విన్నారు కదండి, డాక్టర్ గారు అందించిన ఈ అందమైన చిట్కాన్ని మీ అందం కాపాడుకోవడం కోసం తప్పనిసరిగా ఉపయోగించుకోండి. ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళందరూ కూడా ఇలాంటి మరెన్నో చిట్కాలు డాక్టర్ గారు ప్రతిరోజు ఎపిసోడ్లో చెప్తూ ఉంటారు కాబట్టి చూస్తూ ఉండండి. డాక్టర్ గారు, హెయిర్ గ్రోత్ లేదా జుట్టు బాగా ఎదగాలంటే కనుక ఏదైనా స్పెషల్ ఆసనాలు ఉంటాయండి?
అన్ని భాగాలకి రక్త ప్రసరణ కావాలి కదమ్మా, మరి అట్లాగే తలకి కావాలి, తలపై ఉన్న జుట్టుకి కావాలి.
అవును.
జుట్టు కుదుళ్ళకి రక్త ప్రసరణ వెళితేనే రక్తం ద్వారా గాలి, రక్తం ద్వారా నీరు, రక్తం ద్వారా ఆహార పదార్థాలు వెళ్తాయి. ఆ రక్తం ద్వారానే వ్యర్థాలన్నీ బయటకు వచ్చి జుట్టు కుదుళ్ళు హెల్దీగా ఉంటాయి, ఇన్ఫ్లమేషన్స్ రాకుండా.
అలాంటి రక్త ప్రసరణ తలకెక్కువ వేడి నీళ్ళు పోసేసుకోవటం వల్ల, రక్తం తక్కువ ఉండటం వల్ల వీళ్ళకి రక్తహీనత సమస్యలు వచ్చి జుట్టు కుదుళ్ళు కాస్త రక్తం అందక బలహీనంగా ఉంటాయి. కొంతమందికి హై బీపీల వల్ల, టెన్షన్ల వల్ల రక్తనాళాలు ముడుచుకుపోతాయి. మళ్ళీ రక్తం ఉంటుంది, ముడుచుకుంటే రక్తం వెళ్ళదు. మరి ఇలాంటి సమస్యల వల్ల జుట్టు ఎక్కువ ఊడిపోవటము, జుట్టు బలహీనంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యను పోగొట్టుకోవాలంటే రక్త ప్రసరణ జుట్టు కుదుళ్ళకు పెంచడానికి ఆసనాలు ఉంటాయి. కొన్ని ముఖ్యంగా మూడు ఆసనాలు చూపిస్తాం, అవి చూడండి.
తల భాగానికి రక్త ప్రసరణ పెంచి జుట్టు ఎదగటానికి ఉపయోగపడే మూడు ఆసనాల్ని దిండు సహాయంతో ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా అధోముఖ స్వానాసన్. రెండు దివానం దిండ్లు ఒకదాని మీద ఒకటి అట్లా పెడతాం. ఆ తర్వాత వజ్రాసనంలో అలా కూర్చుంటాం. మనం ముందు అట్లా దిండ్లు పెట్టుకున్న తర్వాత రెండు మోక చేతుల్ని దివానం దిండు మీద అట్లా ఆనిస్తాం. అరిచేతులు రెండు వేళల్లో వేళ్ళు కలిపేసి తల భాగానికి అట్లా చేతులు తగిలేటట్లు పెట్టుకుంటాం. ఇప్పుడు వజ్రాసనంలో మనం కూర్చున్న వాళ్ళం సీటు పైకి లేపి పాదాలు రెండు కలిపి నేల కానిచ్చాం. ఇప్పుడు చూడండి, సీటు భాగం పాదం దగ్గర నుంచి స్ట్రైట్గా అట్లా ఉంటుంది స్కేల్ లాగా. ఇప్పుడు తల భాగం డౌన్గా అట్లా ఆని ఉంది కాబట్టి రక్త ప్రసరణ తల భాగానికి ఎక్కువగా వస్తుంది. అందుకని జుట్టు కుదుళ్ళకి రక్త ప్రసరణ వెళ్ళిందంటే గాలి, నీరు, ఆహార పదార్థాలు జుట్టు కుదుళ్ళకి బాగా వెళ్ళి జుట్టు గ్రోత్ బాగుంటుందన్నమాట. హాయిగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు ఒక నాలుగు మూడు నిమిషాలు రెండు నిమిషాలు ఇట్లా ఉండొచ్చు అన్నమాట. ఆ తర్వాత మెల్లగా తీసేస్తాం, వజ్రాసనంలో కూర్చుంటాం. ఇక రెండవది పాదహస్తాసన్. దివానం దిండు ఒకటి తీసుకుని మోకాళ్ళ దగ్గర అట్లా పెట్టుకుంటాం. రెండు కాళ్ళు ఆనిచ్చేసి మనం స్ట్రైట్గా నుంచుంటాం. ఆ తర్వాత రెండు చేతుల్ని గాలి పీల్చుకుంటూ పైకి లేపండి. రెండు అరిచేతులు వేళల్లో వేళ్ళేసేసుకుని మాడు భాగం మీద అట్లా పెట్టుకుంటాం. గాలిని వదిలేస్తూ నడుముని ముందుకు వంచుకుంటూ వచ్చి చివరికి ఆ దివానం దిండు మీద మన తల భాగం అనేటట్లు అట్లా పెట్టుకుని వంగి అట్లాగే ఉంటాం. మోకాళ్ళు బెండ్ అవ్వకుండా ఉంటే మరీ మంచిది, కుదరకపోతే కొద్దిగా బెండ్ చేయండి. అదే విధముగా మనం ఒక నిమిషమో రెండు నిమిషాలు కదలకుండా అట్లా ఉంటే జుట్టు కుదుళ్ళకి మంచి పోషకాలు వెళతాయి. ఇక మూడవ ఆసనం ఇప్పుడు మనం చూడబోతున్నాం, ఉష్ట్రాసన్. వజ్రాసనంలో మనం కూర్చుంటాం. మన వెనక భాగంలో రెండు దివానం దిళ్ళు అలా పెట్టేస్తాం. ఇప్పుడు చూడండి, మోకాళ్ళ మీద మనం పైకి అట్లా నుంచుని చేతుల్ని లేపి వెనక నుంచి తీసుకొచ్చి దివానం దిండ్ల మీద అట్లా ఆనిచ్చేస్తాం. నడుముని మెడని అట్లా వెనక్కి విరుస్తాం అన్నమాట. ఇది చాలా ఈజీ. నడుము నొప్పులు తగ్గటానికి ఇది బాగా పనికొస్తుంది అంటాం. అలాంటి వారికి ఇది మంచిది. మెడ నొప్పులు, నడుము నొప్పులు ఉన్న వారికి ఈ రకంగా మెడను వెనక్కి వంచి వెనక్కి ఇట్లా ఉంచటం వల్ల, వాలటం వల్ల తలక రక్త ప్రసరణ బాగా జరుగుతుందన్నమాట. కాబట్టి ఇది కూడా జుట్టు గ్రోత్కి, జుట్టు కుదుళ్ళు బలపడటానికి, జుట్టు ఊడకుండా ఆపటానికి కూడా ఈ మూడు ఆసనాలు దివానం దిండ్లు సహాయంతో చేస్తే ఎక్కువసేపు ఉంటారు, ఎక్కువ ఫలితం వస్తుందన్నమాట.
చూసారు కదండి, జుట్టు బలంగా ఎదగాలంటే గనక డాక్టర్ గారు చెప్పిన ఈ ఆసనాల్ని తప్పనిసరిగా ప్రయత్నించాల్సిందే. మరి ఇలాంటి మరెన్నో ఆసనాలు చూడాలనుకుంటే జీ ఫైవ్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో చూడండి. డాక్టర్ గారు, ఈరోజు మన ఎపిసోడ్లో భాగంగా ప్రకృతి విజ్ఞానంలో కాకరకాయ గురించి ఎంతో విజ్ఞానాన్ని అందించారు.
అయ్యా,
సాధారణంగా కాకరకాయ అంటే అందరూ చీదరించుకుంటూ ఉంటారు, దాని చేదు, టేస్ట్ బాగోదు, చూడడానికి కూడా బాగోదు అని అందరూ దూరం పెడుతూ ఉంటారు.
అవునమ్మా,
కానీ అలా దూరం పెట్టడం వల్ల మేము ఏం కోల్పోతున్నాము, ఎన్ని లాభాలున్న కాకరకాయను తినడం వల్ల ఆరోగ్యానికి ఎంత బెనిఫిట్స్, ఇలాంటి మరెన్నో విశేషాలను తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
చూశారు కదండి ఆరోగ్యభరితంగా సాగిపోయిన ఈ రోజు ఎపిసోడ్ని. మరి ఎపిసోడ్లో చెప్పే ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకుని ఆచరించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే డాక్టర్ గారు చెప్పినట్టుగా ఆరోగ్యం అంతా కూడా ఆచరణలోనే ఉంటుంది. మరిన్ని విశేషాలతో రేపటి ఎపిసోడ్లో మీ ముందుంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.